సైరా తెలుగు న్యూస్కు స్వాగతం. నంద్యాల పట్టణంలో యేసు కృపా మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జేకే ఫంక్షన్ హాల్ నందు ఉదయం 10 గంటలకు సేవకుల సదస్సును ప్రారంభించారు. ఈ సదస్సులో క్రైస్తవ దైవ సేవకులు, పాస్టర్లు, సువార్తికులు, విశ్వాసులు సుమారు 300 మంది హాజరై దైవ సందేశాన్ని విన్నారు. ఈ దైవ సేవకుల సదస్సులో ముఖ్య ప్రసంగికులుగా ఆసియా దేశాల కడవరి వర్షపు సంఘాల ప్రతినిధి, మండపేట దైవజనులు బ్రదర్ ధర్మవీర్ పాల్, శ్రీమతి స్మర్ణ ధర్మవీర్ పాల్, రెవరెండం బందెల రాజు దైవ సందేశాన్ని అందించారు. ఈ సదస్సులో బ్రదర్ బెన్హిల్ పుటికెల, కడియం climate, Pabbathi Mohan, doctor Manohar, brother Rufus, pastor Manohar, pastor Esanna, pastor Koppera Sunil తదితరులు పాల్గొన్నారు.
కావాలని ధర్మశాస్త్రమునకు లోనైన మనలను విమోచించుటకు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు క్రీస్తు ప్రభు వారు అలాంటి వారిని ఇప్పుడు బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఇప్పుడు నువ్వు నేను కూడా ఒక సేవకుడిగా మన అడుగులు లెక్క ప్రకారం జరగాలి. ఇప్పుడు మనం చేసే పనులు లెక్క ప్రకారం జరగాలి. మనం చేసే ప్రతిదీ దేవుని చిత్త ప్రకారం జరగాలి. అంతే తప్ప మన ఇష్టానుసారంగా ఏది జరగడానికి వీల్లేదు. మనకు నచ్చినట్టు మనం ఏది చేయడానికి వీల్లేదు. బైబిల్ చెప్తుంది, ఇప్పుడు హెబ్రీ 13:8 ప్రకారం యేసు ప్రభు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. యేసు ప్రభు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన మారలేదు, ఆయన క్రియలు మారలేదు. ఇప్పుడు ఆయన సేవకులుగా నువ్వు నేను ఆయనకు నమ్మకంగా ఉండాలంటే సైనికుడిలా ఉండాలి, శ్రమపడే సైనికుడిగా ఉండాలి. ఇప్పుడు అలా చిల్లరి పనుల కోసం, ఇప్పుడు అలా చిల్లరి తనం కోసం, చిల్లరి పనుల కోసం, తుచ్చమైన వాటి కోసం పరిగెట్టేవాడిగా మనం ఉండడానికి వీల్లేదు. దేవుని సేవలో మనం నిలబడ్డాము అంటే చచ్చినా బ్రతికినా సేవ చేయాలి. ఈరోజు పిల్లరా, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఏం చేస్తున్నావయ్యా అంటే, పిల్లరా నేను అక్కడ పునాది చేశాను, ఇక్కడ పుట్టినరోజు కార్యక్రమం చేశాను, అక్కడ ఇంకో కార్యక్రమం చేశాను, ఇక్కడ ఇంకో కార్యక్రమం చేశాను. ఇప్పుడు నిన్ను నన్ను పంతులు పనికి పిల్లలే దేవుడు సేవకుని పనికి పిలిచాడు, ఆత్మ సంబంధమైన పనులు చేయడానికి పిలిచాడు, పరిశుద్ధమైన పనులు చేయడానికి పిలిచాడు, దేవుడు కోరుకున్న పనులు చేయడానికి పిలిచాడు, ఆయన ఆలోచనలు నెరవేర్చడానికి పిలిచాడు. ఈరోజు నేను నిలబడ్డాను అంటే నాకు ఆత్మ ప్రేరేపణ ఉండాలి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చే ఆలోచనలు ఉండాలి, దేవుని ఉద్దేశాలు తలంపులను నెరవేర్చేటువంటి దేవుని సేవకుడిగా ఉండాలి తప్ప నా ప్రేరేపణ చేత నేను ఏది చేయడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు కట్టేది నీ ఇల్లు కాదు, నువ్వు కట్టేది దేవుని ఇల్లు. ఇస్తున్నటువంటి మాట ఒకసారి దానియేలు గ్రంథంలోకి వెళ్ళండి. నేను వేగంగా ముగిస్తాను, ఒక కొన్ని క్షణాల్లో ముగించేస్తాను. దానియేలు గ్రంథం చాలా విషయాలు ఉన్నాయి నా అంతరంగంలో, అన్ని చెప్ప నమ్మకత్వం గురించి మాట్లాడుతున్నాను చూడండి ఒకసారి. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వాక్యం చదువుదాం.
యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అనువారు వీరిలో నుండిరి.
యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా,
నపుంసకుల అధిపతి కొని తన్ను అపవిత్రపరచు.
ఒకసారి 8 నుంచి చదవండి. పుచ్చుకొని.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.